ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో గత పదమూడేళ్లుగా అసంపూర్తిగా ఉన్న ఫ్లై ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అనంతరం సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాకు వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంట శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ప్రారంభించిన బ్రిడ్జ్ నిర్మాణ పనులు నేటికి పూర్తి చేయకపోవడం దారుణమని అన్నారు. నిత్యం ఒకటి రెండువ పట్టణాల నుండి వేలాది మంది ప్రజలు రాకపోకలకు అవస్థలు పడుతున్నారని, ఫ్లై ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంతో ప్రయాణం సులభతరం అవుతుందని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు వెంటనే, ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు వెంటనే, ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు వెంటనే, ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు వెంటనే, ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఎన్నికల్లో భాగంగా ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గూడూరు పట్టణానికి విచ్చేసి ఎన్నికల హామీల్లో భాగంగా గూడూరు రెండు ప్రాంతాలను కలిపేందుకు ఫ్లైఓవర్ బ్రిడ్జిని మంజూరు చేయడం, ఆ తదుపరి అప్పటి కేంద్ర మంత్రివర్యులు పనబాక లక్ష్మి గారు, పనబాక కృష్ణయ్య గారు చొరవతో పన్నెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల పన్నెండున ప్రారంభం పనులు ప్రారంభించడం జరిగింది. కానీ ఈ ఆగస్టు పన్నెండవ తారీఖుకి పదమూడు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టినటువంటి పది పర్సెంట్ పనులను ఇప్పటి వరకు ప్రారంభం చేయకుండా, పనులు పూర్తి చేయకుండా రెండుసార్లు ప్రభుత్వాలు మారినప్పటికీ మూడోసారి కూడా అధికారంలోకి వచ్చారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. కానీ ఇవాళకి ఆ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జిని పూర్తి చేయకుండా, పనులు ప్రారంభించకుండా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలను మోసగిస్తున్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. రెండు పట్టణాల్లో కలిపేటటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కర్షకులు, కార్మికులు, విద్యార్థులు, రైతులు, అదేవిధంగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వ్యాపారస్తులు దాదాపు ఇరవై ఐదు వేల మంది పట్టణం ఒకటో పట్టణం, రెండో పట్టణానికి ప్రతిరోజు వస్తూ పోతూ ఉంటారు. కానీ అటువంటి బ్రిడ్జిని మీరు పూర్తి చేయకపోవడానికి గల కారణం ఏందో నాకు తెలియడం లేదు. పది శాతం వదిలేట వదిలినటువంటి పనులను పదమూడు సంవత్సరాలు పూర్తి చేయలేకపోతే ఆ బ్రిడ్జి ఎన్ని రోజులు ఉంటుంది? మీరు పూర్తి చేసిన తదుపరి అది ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను. ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి, ఇంత నిర్లక్ష్య ధోరణి నేను అడుగుతూ ఉన్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, ఆ రోడ్డు మరమ్మతు పనులను పూర్తి చేయలేకపోవడం, ఫ్లైఓవర్ బ్రిడ్జి పూర్తి చేయకపోవడానికి దుర్మార్గం. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించకపోవడం అన్యాయం. దీన్ని వెంటనే పనులు ప్రారంభించాలని ఈరోజు ఈ ప్రాంతానికి విచ్చేస్తున్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు దీనిపైన దృష్టి సారించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దీన్ని వెంటనే పనులు ప్రారంభించకపోతే దశల వారీగా కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. జై కాంగ్రెస్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.